Hi friends, welcome to Deepika Telugu రుచులు. ఈ వీడియోలో నేను చేస్తున్న రెసిపీ వచ్చి chicken curry. చికెన్ని ఎప్పుడూ చేసే పద్ధతిలో కాకుండా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఎంతో రుచిగా కమ్మగా ఉండడమే కాదు, ఫంక్షన్స్లో చేసే chicken curry తిన్నట్టే ఉంటుంది. ఎంతో రుచిగా ఉండే ఈ chicken curry ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను నాలుగు వందల గ్రాముల చికెన్ని తీసుకున్నాను. చికెన్ని శుభ్రం చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ చికెన్లో చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు, అరచెక్క నిమ్మరసం వేసుకుని చికెన్కి బాగా పట్టించుకోవాలి. ఇలా చేయడం వల్ల chicken పీస్ అనేది జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి కొన్ని కొబ్బరి ముక్కలు, హాఫ్ స్పూన్ గసగసాలు, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒకటిన్నర స్పూన్ ధనియాలు, అనాస పువ్వు, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా పుదీనాకు, వాటరు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టాలి. వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకుని మిక్సీ వేస్తే బాగుంటుంది. ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ పల్లీ ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ రుచికి పల్లీ ఆయిల్ చాలా బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొద్దిగా షాజీరా, సన్నగా తరిగిన రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగిన రెండు మీడియం సైజు టమాటాలను ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్లో వన్ స్పూన్ సాల్ట్ ముందే వేసుకున్నాం కాబట్టి గ్రేవీలో చూసుకుని వేసుకోవాలి. సాల్ట్ వేసాక ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని చికెన్ని ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెత్తగా పేస్ట్ చేసిన మసాలా పేస్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మరో మూడు నాలుగు నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు పచ్చిమిర్చీలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకొని మరో రెండు నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసి ఒకసారి బాగా కలుపుకొని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇందులోకి పావు స్పూన్ చికెన్ మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. చివరిగా కొంచెం కసూరి మేతి వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే గుమగుమలాడే chicken curry రెడీ అయిపోయింది. ఈ chicken curry జీరా రైస్, పరోటా, రోటీ, చపాతీ, వెజ్ బిర్యానీలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. Thank you for watching.